ఈ ప్రభుత్వ ఉద్యోగాలు చదివే వాళ్ళలో సక్సెస్ రేట్ చాలా తక్కువ, like mine minus one point one percentage, less than one percentage ఉంటుంది. సో మిగిలిన వాళ్ళు ఈ సక్సెస్ కాంపిటీషన్ ఫీల్డ్లోకి వచ్చి ఆ మిగిలిన తొంభై తొమ్మిది శాతం మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉంటాయి? వాళ్ళు ఎలా ఈ సక్సెస్ కాని దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాల్సి వస్తూ ఉంటుంది?
సో మీరు అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే సక్సెస్ కాని వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి? ఇది చెప్పే ముందు అసలు సక్సెస్ అయిన వాళ్ళకి కాని వాళ్ళకి డిఫరెన్స్ ఏంటో చూద్దాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయిన వాళ్ళకి కాని వాళ్ళకి నాలెడ్జ్లో డిఫరెన్స్ లేదు, వాళ్ళ నాలెడ్జ్లో డిఫరెన్స్ ఉండదు. ఎక్కడ డిఫరెన్స్ ఉంటుందంటే నోయింగ్ అండ్ అండర్స్టాండింగ్లో డిఫరెన్స్ ఉంటుంది. సక్సెస్ కాని వాళ్ళు నోయింగ్ మీద మాత్రమే వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఉంటుంది. అది తెలుసుకోవాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలి అని మాత్రమే ఉంటుంది సక్సెస్ కాని వాళ్ళు. సక్సెస్ చెందిన వాళ్ళు అండర్స్టాండింగ్ మీద ఉంటుంది ఎక్కువ జ్ఞాపకం. అది ఎందుకు అలా ఉంది, దాన్ని ఇంకేం చేస్తే ఎలా అవుతుంది అంటే understanding is different from knowing the things. అందుకే కదా మనము రిలేషన్షిప్స్ కూడా మంచి అండర్స్టాండింగ్ లేదండి, నోయింగ్ కాదు, మంచి అండర్స్టాండింగ్ లేదు కాబట్టి విడిపోయారు అని అంటారు. అంటే knowing is different from understanding. నువ్వు సైన్స్ తీసా, ఇందాక చందు చెప్తున్నా డైలీ సైన్స్ గురించి. స్టీమ్ ఇంజన్లో పొగ వచ్చినప్పుడు కిందికి ఎందుకు వెళ్ళదు, పైకి ఎందుకు వెళ్తుంది? అక్కడ ఎందుకు ఉండదు, పైకి ఎందుకు వెళ్తుంది? స్టీమ్ ఇంజిన్లో పొగ వచ్చినప్పుడు పైకి వెళ్తుంది, నోయింగ్. ఎందుకు పైకి వెళ్తుంది? అండర్స్టాండింగ్. ఈ నోయింగ్కి అండర్స్టాండింగ్కి తేడా తెలుసుకొని అండర్స్టాండింగ్ మీద దృష్టి పడితే మీరు అన్సక్సెస్ఫుల్ కాదు, ఇక్కడ ఉండరు, మీరు సక్సెస్ఫుల్ జాబితాలో ఉంటారు. Point number one. సరే, మనకి ఎంత చదివినా ఎంత అండర్స్టాండింగ్ ఉన్నా కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో లక్ అనేది it plays a major role. Luck లేదు సార్, నాకు రాలేదు, ఇప్పుడు ఏం చేయాలి? కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలకు యూపీఎస్సి కానీ ఏపీపీఎస్సి కానీ tspsc కానీ ఏది సర్వీస్ చేసినా కూడా ఆల్టర్నేటివ్ కెరీర్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. దేంట్లో చెప్పమంటారు నన్ను? గవర్నమెంట్లో చెప్పమంటారా, ప్రైవేట్ సెక్టర్లో చెప్పమంటారా, లేదా ఎన్జిఓ సెక్టర్లో చెప్పమంటారా? ఏ సెక్టర్ తీసుకున్నా కూడా వీళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి. One of the best opportunities ఒకటి రెండు నేమ్ చేయమంటే చేస్తాను. One opportunity is P N R D F, Prime Minister Rural Development Fellowship Programme. This is a very prestigious fellowship programme. ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్ యొక్క సలహాలు ఇచ్చే ఒక ఆఫీసర్ హోదాలో నువ్వు ఉంటావు, సెలెక్ట్ అవుతాయి.
రెండు, కాకతీయ ఫెలోషిప్. తెలంగాణ గవర్నమెంట్లో కాకతీయ ఫెలోషిప్ అని ఫెలోషిప్స్ ఉంటాయి. మీరు తీసుకుని ఒక రీసెర్చ్ కన్సల్టెంట్గా గవర్నమెంట్కి వర్క్ చేస్తూ ఉంటారు. ఇదే research consultant Andhra Pradesh government planning డిపార్ట్మెంట్లో కూడా ఉంటాయి. వీళ్ళందరికీ కావాల్సింది నువ్వే. నీతి ఆయోగ్ రీసెర్చర్లు, రీసెర్చ్ అసోసియేట్స్, సీనియర్ అసోసియేట్స్, ఇలాంటి jobs National Institute of Transforming Technology నీతి ఆయోగ్లో కూడా ఉంటాయి. Ministry of Commerce, Union Ministry of కామర్స్లో కూడా ఉంటాయి. LAMP, legislative assistance for member of parliament, ఒక ఎంపీకి సలహాలు ఇచ్చే వ్యక్తిగా నువ్వు సెలెక్ట్ అయ్యి ల్యాంప్ అనే ప్రోగ్రాంలో ఉంటావు. గాంధీ ఫెలోషిప్, ఒక విలేజ్ని డెవలప్ చేయాలంటే దానికి ఒక ప్రక్రియ తయారు చేసిస్తావు, గాంధీ ఫెలోషిప్. అశోక ఫెలోషిప్ ఎందుకు మన డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు స్టార్ట్ చేసిన ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని ఒక రీసెర్చ్ థింక్ ట్యాంక్ ఉంది బేగంపేటలో, నైన్టీన్ నైంటీ సిక్స్లో స్థాపించారు. అక్కడ ఆపర్చునిటీస్ ఉంటాయి. అంటే ఆల్టర్నేటివ్ కెరియర్ ఆపర్చునిటీస్ అని చాలా ఉన్నాయి. మీకు if you are really interested, ఈ వీడియో ద్వారా మీరు నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. I will definitely show them a way. మీకు ఎక్కడైనా కావాలి, ఈ మధ్య కొత్తగా పొలిటికల్ కన్సల్టెన్సీ, ఐప్యాక్ కానీ, విధాత పొలిటికల్ కన్సల్టెన్సీ కానీ, రాబిన్హుడ్ కానీ, ఈ సునీల్ కొనగోలు టీం కానీ ఎన్ని ఉన్నాయండి. ఈ పొలిటికల్ కన్సల్టెన్సీస్లో మీ మీ అవసరం ఉంది. ఎందుకు మీ అవసరం కావాలి? మీకు ఎకనామిక్స్ తెలుసు, మీకు సోషల్ తెలుసు, పాలిటీ తెలుసు, జియోగ్రఫీ తెలుసు, మీకు అన్ని విషయాలు తెలుసు, ఇంటర్నేషనల్ రిలేషన్స్ తెలుసు. సో అందుకని రాజ్యాంగం తెలుసు, అందుకే మీ అవసరమే కావాలి. సో ఇవన్నీ కెరీర్ ఆపర్చునిటీసే.